గారు ఎక్స్ మినిస్టర్ మళ్ళా నాయన పార్థసారథి గారు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఆఫ్ చేయడం, శవాన్ని పక్కనే ఉంచుకుని సంతకాల ఉద్యమం మొదలెట్టిన గనుడికి ఈ ఓదార్పు యాత్ర, ఇదంతా మరి ఏ సంస్కృతికి దారి తీస్తుందో ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే కృష్ణా జిల్లా కలెక్టర్ మీద దౌర్జన్యం. ఒక మన కొంత ఎవరో ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా కొంతమంది వైసీపీ సానుభూతి పరులు అవ్వచ్చు, ఇంక మేధావులు అవ్వచ్చు, ఎక్కడ చూశారో ఏ ఏ ఛానల్లో వచ్చింది ఆయన. కానీ ఈ విషయంలో మటుకు నేను పండిపోయాను ఇక్కడ. ఎందుకంటే మన కళ మనం ఏదో ఎక్స్పెక్ట్ చేయడం, తర్వాత మళ్ళీ డిసైడ్ డిసప్పాయింట్ అవ్వడం, తర్వాత డిసాటిస్ఫై అవ్వడం, ఇవన్నీ అలవాటు అయిపోయినాయి. కాబట్టి అన్నీ కూడా మానేసిందని చెప్పినాను. నా ఫ్యూచర్ నేను పూర్తిగా నిర్ణయించుకున్నాను సార్.
కృష్ణ గారు, మీ సమర్థతను నిరూపించుకోవడానికి మరో చోట అవకాశం కల్పించుకోవచ్చా?
సమర్థత లేదండి, నువ్వు తేలిపోయింది కదా ఇప్పుడు.
కాదు సార్,
సమర్థత, నిజాయితీ, కార్యదక్షత, ఆ పార్టీ పార్టీ ఏంటది కమిట్మెంట్ ఉన్న వాళ్ళకి ఇచ్చారు.
అన్ని ప్రకారంగా ఉన్నాయన్న. మీ క్యాస్టే
ఐవీఆర్ఎస్ ఐవీఆర్ఎస్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది, మాకు మాకు లేనట్టే కదా.
క్యాస్టే మైనస్ అయింది, క్యాస్టే మైనస్ అయింది. మరో పార్టీలో అవకాశం రావచ్చంటే కదా సార్.
అవ్వచ్చు. నేను క్యాస్ట్ నేను ఇంకోటండి, పాల్ప శ్రీనివాస్ గారు, నెవర్ ఇన్ my life నా కంఠం ప్రాణం కంఠం నుంచి ప్రాణం పోయినా కానీ నేను పలానా క్యాస్ట్ సంబంధించిన కూడా మా క్యాస్ట్ కాటాలో ఓటు నాకు నాకు సీట్ ఇమ్మని చచ్చిన అడగండి. నన్ను చాలా మంది ట్రై చేశారు, మనం అందరూ వెళ్దాం వెళ్దాం అని చెప్పి. అది పూర్తిగా దిగజారుతనం అండి. ఒక కులం పేరు చెప్పుకుని నాకు రిజర్వేషన్, దాని సారీ రిజర్వేషన్ కాదు, రాజకీయ పదవి కావాలంటాం, లేకపోతే మా ఎమ్మెల్యే సీటు కావాలంటాం, లేకపోతే ఇంకోటి కావాలంటాం అనేది అది పూర్తి దిగజారుతనం అనేది. అది అటువంటి దిగజారుతనం నేను చస్తే నా లైఫ్లో చేయనండి. అది అందుకనే బహుశా రాజకీయాల్లో నేను ఇందాక ఎవరో అన్నారు మన వాళ్ళు పెద్దలు, ఏదో చారి గారు అన్నట్టు రాజకీయాలు మీరు పనికిరారని చెప్పేసి. నేను అభిమా అవి నేను పనికిరాకపోవచ్చు నేను దాంట్లో నేను నా కాబట్టి నాకు కులం లేదనుకోండి, పోనీ నాకు నా వెనకాల ఎవరు లేరని అనుకుందాం.
సార్ ఇప్పుడు సార్ గనికి
ఇంకో రెండేళ్ళు ఆగారు.
నేను చంద్రబాబు నాయుడు గారి మనిషిని, నేను బాధ ఏం లేదు నాకు.
వస్తున్నాం వస్తున్నాం.
ఎన్ని పనిచేసాం ఇవన్నీ చెప్పు ఒకసారి మనం ముచ్చరించుకున్నాం మేము అందరం కూడా. ఎందుకంటే చేతకన్న వాళ్ళ కోసం నన్ను నేను నిరూపించుకోవడం కాదు, కానీ ముందు నన్ను నేను నిరూపించుకున్నాను, అసలు నా వెనకాల ఉన్నారా లేదని చెప్పేసి.